YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో ఆయన ఏ విధమైన మాటలు మాట్లాడారు అంటే అంతా ఫ్యాక్షన్ గురించి, నన్ను ఫ్యాక్షన్ రొంపిలకి దించద్దండి, నేను కూడా ఫ్యాక్షన్ నాయకుణ్ణి, ఎన్నికలు ప్రశాంతంగా జరిపేటట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తే బాగుంటుందని ఆయన హెచ్చరికల రూపంలో ఆయన ప్రెస్ మీట్ ఉంది. అటు తర్వాత దొంగ ఓటు, అటు తర్వాత సైక్లింగ్, ఇటువంటి జరిగినా కూడా మేము ఊరుకుండేది లేదు, చర్యలు తప్పవు, ప్రశాంతమైన వాతావరణంలో పులివెందుల ఎన్నికలు జరిపించాలి అని మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఆయన మాట్లాడాడు. అంటే ప్రతిసారి ఎన్నికలు పులివెందుల్లో ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ప్రతిసారి ఎన్నికలు బాగా ప్రశాంతంగా జరగవు అనేది మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి అనుమానం వచ్చినట్లుంది. అదే పంతాను రేపు జరిగే ఎన్నికలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జరిపించాలి అని కుట్రలు కుతంత్రాలు మాని, దొంగ ఓట్ల పరిస్థితి మాని, ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు స్వచ్ఛందంగా ఎవరి ఓట్లను వాళ్ళు వినియోగించే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఉండాలి అని సూచించారు బీటెక్ రవి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఒకే ఒకటి, ఒకవైపు ఫ్యాక్షన్ అంటూ ఏజెంట్ల పరంగా ఆయన హెచ్చరికలు, అటు తర్వాత మరొక వైపు దొంగ ఓట్లకు సహకరిస్తే, దొంగ ఓట్లు వేయిస్తే మీ పని జాగ్రత్త ఎలా ఉంటుందో అని ఇదొక హెచ్చరిక. అటు తర్వాత ప్రశాంతంగా జరిగేందుకు ఆయన ఓ ప్రణాళిక ప్రకారం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్లు ఉంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ కుటుంబాన్ని గౌరవించారు. నాకు పులివెందుల అభివృద్ధి చేసేందుకు నాకు కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వండి పులివెందుల ప్రజానీకం అని ఆయన వేడుకున్నాడు. ఈ వీడియోలో చూడండి ఇలా. ఈ వీడియో చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో ఇంకా పది మంది చూసేదానికి, ఇరవై మంది చూసేదానికి మీరు అవకాశం కల్పించుతుంది అనేదే నా ఈ చిన్న కోరిక. ఇక బీటెక్ రవి మీడియా సమావేశంలో ఏం మాట్లాడారో చూడండి. ఈ
అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఒక గంటలో అంతా కూడా ప్రచారం కూడా పూర్తి కావస్తా ఉంది.
మేము డైరెక్ట్ సూటిగా వైకాపా నాయకులను ఈరోజు అడుగుతా ఉన్నాం. మేము ఏదన్నా మాట్లాడితే మేము పులివెందులకు అంత డెవలప్ చేసినాం, ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినాం, పాడాలు అట్లా చేసినాం, విగ్రహాలు పెట్టినాం, అది చేసినాం ఇది చేసినామని మేము ఏదన్నా మాట్లాడితే పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టేది, భారీగా కౌంటర్ ఇచ్చేది. మీరు నిజంగా అంత అభివృద్ధి అంత డెవలప్మెంట్ చేసింటే ఒక ఓటరుకు రెండు వేల రూపాయలు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే మీలో ఓటమి భయం అనేది స్టార్ట్ అయింది. మీ నాంది కంటే మీ ఓటమికి మీ పతనానికి నాంది స్పష్టంగా మీ ముఖాల్లో బాగా కనపడుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓటుకు రెండు వేల రూపాయలు పంచే పరిస్థితికి ఆ దీనస్థితికి వచ్చినాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని వాళ్ళ ఓటమిని వాళ్ళ వాళ్ళే తీర్మానంగా అంగీకరించినట్లయిందా కాదా? లేదా మేము ఓటుకు రెండు వేల రూపాయలు డబ్బులు ఇవ్వలేదని ఎక్కడైనా ప్రమాణం చేసి చెప్పానండి. పులివెందులలో జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రులుగా, ఎంపీలుగా చేసిన వాళ్ళు ఈరోజు ఓటర్స్కు భయపడి ఎక్కడ మాకు వ్యతిరేకత ఉందని ఓటుకు రెండు వేలు పంచుకునే దీన స్థితికి వచ్చినారంటే నైతికంగా మేము విజయం సాధించినట్లే. రెండోది, జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్లో కూడా పేదవాడికి పెత్తందారికి జరిగే యుద్ధం అని చెప్తా వచ్చినాడు. అంతా మీరు పేదవాడి సైడ్ ఉండండి అని చెప్తా వచ్చినాడు. ఈరోజు నేను పులివెందుల అడుగుతానా, ఇక్కడ పేదవాడు ఎవరు, వచ్చేసి పెత్తందారు ఎవరు? ఇక్కడ పేదవాడు బీటెక్ రవి అయితే పెత్తందారుడు ఏడు వందల యాభై కోట్లు చూపించుకునే తను జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లే అంతా కూడా మీరు పేదవాడి అంతా కూడా మీరు పేదవాడి వైపు ఉండమని కూడా మొత్తం పులివెందుల తాలూకా ప్రజలందరికీ కూడా ఆ తర్వాత ఈరోజు నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఇంకా ఆయన ఏం చెప్తున్నాడు, మీ కుటుంబానికి మంచి జరిగింటే నాకు ఓటేయండి అది అని చెప్తున్నాడు. అదే కదా మేము కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం. అసలు అసలు పులివెందుల్లో ఉండే కుటుంబాలకు అంటే కరెంటు ఛార్జీలు పెంచడం అది వచ్చేసి మంచి చేసినట్ట, లేదా అరవై రూపాయలు ఉండేదాన్ని రెండు వందల రూపాయలు క్వార్టర్ చేసి అందరి ఆరోగ్యాలు అందరి చెడిపోయేట్టుగా చేసి దాదాపు పద్నాలుగు లక్షల మంది జగన్ రెడ్డి మందు తాగి చనిపోవడం, అది నువ్వు కుటుంబానికి చేసే మేళ. అట్లా కాకుండా అగ్రికల్చర్ పరంగా వస్తే రైతులకు డ్రిప్ సిస్టమ్ నాలుగేళ్ళు ఎత్తేసి తర్వాత ఇప్పుడు పైపులు లేకుండా ఉత్తర డ్రిప్ ఇస్తా ఆ సిస్టాన్ని నాశనం చేసింది ఆ కుటుంబానికి జరిగిన మేళ. ఇన్సూరెన్స్లు ఎక్కడన్నా వస్తాయా? లేక ప్రతి రైతుకు అసలు ఉరితాళ్ళలా అది బిగించే మోటార్లకు మీటర్లు బిగించేది ఆ కుటుంబానికి చేసిన మంచిగా? ఏ రకంగా నువ్వు మంచి చేస్తున్నావు? నిజంగా మేము కూడా అప్పీల్ చేస్తున్నాం, మీ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి జరిగిన చెప్పినట్టు మంచి జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఓటేసుకోండి, నాకేం బాధ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వలన, ఆయన మందు వలన ఎన్ని కుటుంబాలు చితికిపోయినాయో, తర్వాత ఎంతమంది రైతులు అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేసే పరిస్థితే లేదు. ఆ రకంగా ఆ రకంగా ఉండి మళ్ళీ నేను మంచి చేస్తా అంటాడు. మేము కూడా అదే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి వలన ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడినాయో, ప్రతి కుటుంబంలో కూడా ధరలు పెంచడం కానీ, చెత్త పన్ను కానీ, ఆ పన్నులు ఈ పన్నులని మధ్యతరగతి జీవిత జీవిత ప్రమాణాలని నాశనం చేసిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి అవన్నీ ఆలోచన చేసుకుని తర్వాత మీరు బేరీజ్ వేసుకోండి. ఇంకా అంటే ఇక్కడ ఉండే యువత కానీ వాళ్ళు కానీ ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మన ప్రాంతం వాడని మీరు ఓట్లు వేస్తే ఒక్క కొత్త ఇండస్ట్రీ తెచ్చేదానికి నీకు చేత కాలేదా? నిన్ను ముఖ్యమంత్రిని చేసిన ప్రాంతం ఇది. నువ్వు నిన్ను ముఖ్యమంత్రిని చేసిన ప్రాంతాన్ని ఎట్లా చూసుకోవాలి? నువ్వు ఇక్కడ ఉండే ప్రజలను ఇబ్బంది పెట్టావు, ప్రజలను అవమానానికి నిర్లక్ష్యానికి గురి చేసినావు. మా వాడనే ఫీలింగే లేకుండా నువ్వు చేసుకుని అంత నిర్లక్ష్యంగా అహంకారంగా ఉండవు. ఒక కొత్త ఇండస్ట్రీ కూడా తెచ్చి ఒక కొత్త ఉద్యోగం ఉద్యోగం కూడా ఇవ్వలేనందుకు తర్వాత నీకు ఓటేయాలన్నా ఎందుకు జగన్మోహన్ రెడ్డికి పులివెందుల ప్రజలు ఓటేయాలని ప్రజానీకం అలానే అడుగుతుంది, తర్వాత మేము కూడా అలానే అడుగుతున్నాం. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఏదన్నా కానీ ఇక్కడ గతంలో లాగా కానీ దొంగ ఓట్లు వేయడము, బూత్ క్యాప్చరింగ్ చేయాలని కానీ ఏదన్నా చేస్తే మటుకు దయచేసి పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాను, తర్వాత వైకాపా నాయకులకు కూడా హెచ్చరిస్తాను. మేము ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చాం, ఇద్దరి మనుషులను పోగొట్టుకునే కుటుంబం మాది. అవన్నీ వద్దనుకొని ప్రజాసేవలో ఉండాలనుకొని ఆ తర్వాత మేము ఈ రంగంలో ఉన్నాం. మా ఏజెంట్లకు కానీ తాలూకాలు ఎక్కడైనా కానీ చిన్నపాటి అవమానం జరిగినా మా ఏజెంట్లను ఏదన్నా ఇబ్బంది పెట్టి తర్వాత నన్ను మళ్ళీ ఫ్యాక్షన్ వైపు దయచేసి లాగద్దండి. ఎందుకంటే మేము అన్నిటికీ తెగించి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిన క్షణం మేము చావడానికైనా సిద్ధం, తర్వాత చంపడానికైనా సిద్ధం. కాబట్టి అలాంటి పరిస్థితులు దయచేసి రానియద్దండి. ప్రశాంతమైన వాతావరణంలో, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి డెవలప్ చేసినారు, అన్ని చేసినప్పుడు ప్రజలకు స్వేచ్ఛగా ఓటేసుకునే హక్కు కల్పించండి. ప్రజల మద్దతు మీకుంటే మీకే మెజార్టీ వస్తుంది. ప్రజల మద్దతు నాకుంటుందని ఈసారి స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఇంకోటి, పులివెందుల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ పులివెందుల్లో స్థానికంగా లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా ఎవరు లేరో అవన్నీ దొంగ ఓట్ల రూపంలో మార్నింగే, అంటే పొద్దున్నే, మన జనరల్గా అది మధ్యాహ్నం సాయంత్రం జరిగే ప్రక్రియ జనరల్గా పులివెందుల్లో. అయితే ఆ దొంగ ఓట్లన్నీ ముందే గుర్తించి వీళ్ళంతా వీళ్ళు పులివెందుల్లో ఉండరు స్థానికంగానే, వేరే కొత్త వ్యక్తులు కానీ ఇక్కడ ఉండే వాళ్ళని ఆ పేర్లతో, అంటే మార్నింగ్ అంటే ఎక్కువగా క్యూ ఉంటుంది, అట్లా వేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. దయచేసి పులివెందుల్లో ఎవరన్నా డబ్బులకు కక్కుర్తిపడి దొంగ ఓటు వేయాలని వస్తే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ముందే అందరికీ హెచ్చరిస్తాను, మాకు చెప్పలేదు అనుకోకుండా.
ఆడ క్యూ లైన్లో కానీ లోపల కానీ దొంగ ఓటు వేస్తున్నారని తెలిస్తే పోలీసులకు పట్టడము, దాని మీద అనేకమైనటువంటి యాక్టులు కేసులు కూడా ఉన్నాయి. తర్వాత జీవితం మీరు ఓటు హక్కు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎవరు అలాంటి దొంగ ఓట్లకు కానీ డబ్బు కక్కుర్తిపడి రావద్దండి. వస్తే కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయి. అందరికీ చివరగా ఇంకా ప్రచారం కూడా పూర్తిగా వస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ళు చేసిన పరిపాలన ఈ పులివెందుల ప్రజల పట్ల, ఈ పులివెందుల ప్రజలకు ఆయన ఇచ్చిన విలువ గౌరవాన్ని ఒక్కసారి ఆలోచన చేయండి. నేను కూడా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన, ఇంతవరకు వాళ్ళకు వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ వచ్చినా, అన్యాయాలు ఎదుర్కొంటూ వచ్చినా, కాబట్టి తప్పకుండా నన్ను కూడా పులివెందుల ప్రజలంతా ఆచరించి ఆదరించి ఒక్క అవకాశం నాకు కూడా, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఒకటే కుటుంబానికి అవకాశం ఇస్తా వచ్చినారు. తప్పకుండా నాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. తర్వాత నేనేం చేస్తానో, నా కథ ఏందో, నా అభివృద్ధి ఏందో కూడా ఒక్కసారి కూడా మీరు కూడా చూడాలని, అలాగే నన్ను ఖచ్చితంగా గెలిపించి పులివెందులను అభివృద్ధి పథం వైపు మీరు కూడా నడిపిస్తారని చివరిసారిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.